మన చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరైనా చిరునవ్వు చూపుతూ ఉంటారు, కానీ ఆ చిరునవ్వు వెనక ఎలాంటి కన్నీళ్లు దాగి ఉంటాయో మనకు తెలియదు. మీరు ఎప్పుడైనా వారి మౌనాన్ని వినటానికి ప్రయత్నించారా? ప్రతి సంవత్సరం లక్షలాది మంది ఆత్మహత్యల వలన ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది కేవలం ఒక గణాంకం కాదు. ప్రతి ప్రాణం వెనుక ఒక కుటుంబం, ఒక ఆశ, ఒక భవిష్యత్తు ఉంటుంది. ఆత్మహత్య అనేది బలహీనత కాదు, అది నిశ్శబ్దంగా మానసిక వేదనతో పోరాడుతున్న అరుపు. ఇలాంటి సందర్భంలో మనం చేయగలిగిన పెద్ద సహాయం వారి హృదయాన్ని వినటం. ఎవరైనా మనతో నేను బాగోలేను అని చెబితే మనం భయపడకూడదు. వారి మాటలు వినాలి, అంగీకరించాలి, వారిని ఒంటరిగా లేరని గుర్తు చేయాలి. అదే వారికి కొత్త ఆశని ఇస్తుంది. నేను ఎమోషనల్ వెల్నెస్ కోచ్గా నమ్ముతున్నాను, ప్రతి మౌనం వెనుక ఒక కథ ఉంటుంది, కానీ ప్రతి కథకు ఒక కొత్త మొదలు ఇవ్వగలం. ఈరోజు మీరు చేయగల చిన్న పని, ఎవరైనా లోగా ఉన్నవారితో కూర్చోండి, వారిని అడ్డుకోకుండా వినండి, నీకు తోడుగా నేనున్నాను అని చెప్పండి. ఈ చిన్న చర్య ఒక జీవితం కాపాడే అద్భుత శక్తి అవుతుంది. ప్రాణం అమూల్యం, దాన్ని కాపాడటానికి మనమందరం కలిసి ముందడుగు వేయాలి. Thank you.